అందరికీ నమస్కారం. సో గత 3 నెలల నుంచి కూడా ఈ ఎలక్షన్స్ కోసం పోలీసులు ముందుకు వెళ్తూ ఉన్నాం. సో ఎటువంటి సంఘటన జరిగే విధం లేకుండా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈసారి ఎప్పుడూ లేనన్ని 11 కంపెనీలు మనకి సిఏపిఎఫ్ మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. అలాగే ఒక కంపెనీ ఏపీఎస్పీ కూడా మనకి కేటాయించడం జరిగింది. అలాగే కర్ణాటక అండ్ తమిళనాడు నుంచి కూడా అదనంగా పోలీస్ బలగాలు మనకి ఇవ్వడం జరిగింది. సో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరిగే విధంగా డిప్లాయ్మెంట్ ప్లాన్ అంతా కూడా చేసుకున్నాం. స్ట్రాంగ్ రూమ్స్ కావచ్చు, రూట్ మొబైల్స్ కావచ్చు, లేదా ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్స్ కావచ్చు, అన్నిటికీ కూడా ఒక పటిష్టమైన బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఎలక్షన్స్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగే విధం లేకుండా చూసుకుంటున్నాం. అండ్ ఎవరైనా దీంట్లో ఎటువంటి ఇన్సిడెంట్ కోసం కానీ లేకపోతే ఏదైనా వైలేషన్స్ చేసినా కానీ ఖచ్చితంగా చాలా టఫ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దాని కాన్సిక్వెన్సెస్ చాలా చాలా సివియర్గా ఉంటుంది. So I request everybody to adhere to the rules and regulations as per the ECI guidelines and as per the act in vogue. And I request everyone to respect the law and follow the rules. So my entire administration is geared up to conduct a very free and fair elections, and దానికి మీరందరూ కూడా సహకరించాలి. మీ అందరూ ఒక సహకారంతో మన జిల్లాలో ఎలాంటి సంఘటన జరగకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కూడా ఒక ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.